హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు ఆలు మటర్ దాల్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా చిన్న బంగాళదుంపలు తీసుకుని పైన చెక్కు తీసి వీటిని ఆయిల్లోని ఫ్రై చేస్తున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో బంగాళదుంపలు, అలాగే పసుపు, ఉప్పు కూడా వేసి ఒక 2 నిమిషాలు వేయించి తీసేయాలండి. పైన కొద్దిగా కలర్ మారే వరకు వేయించి తీసుకోండి. ఇలా చేయడం వల్ల బంగాళదుంపలు టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీకి. అదే ఆయిల్లో నేను తాలింపు వేస్తున్నాను. మీకు స్పైసీగా కావాలనుకుంటే మసాలాలు వేసుకోండి, తాలింపు బదులు మసాలాలు వేసుకోవచ్చు. అలాగే ఒక 2 ఆనియన్స్, ఒక టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా మగ్గించుకోవాలండి. తర్వాత దీంట్లో నేను నానబెట్టిన పచ్చిశనగపప్పు ఒక అరకప్పు, అలాగే ఒక పావు కప్పు పచ్చి బఠానీ వేస్తున్నాను. వేయించి ఒక 2 నిమిషాలు దీన్ని కూడా వేయించిన తర్వాత పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా పొడి వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మసాలాలు వేసుకోండి. వేసుకుని ఒకసారి మళ్ళీ వేయించిన తర్వాత మనం వేయించుకున్న బంగాళదుంపలు, అలాగే ఒక కప్పు వాటర్ పోసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు ఉడికించండి. చివరిగా నేను పాలమీగడ వేసాను, అలాగే కసూరి మేతి కూడా వేసాను. వేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. రెడీ అయిపోయింది ఆలు మటర్ దాల్ కర్రీ. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.